నమస్తే, welcome to T V triple nine news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భారత చైతన్య యువజన పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఆధ్వర్యంలో శ్రీ రుద్ర సహస్ర చండీ సహిత రాజశ్యామల యాగం మహోత్సవ కార్యక్రమం అట్టహాసంగా పిఠాపురంలోని వైష్ణవి గార్డెన్ నందు తేదీ పదిహేడు పన్నెండు రెండు వేల ఇరవై మూడు రోజున నుండి ఇరవై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు ఐదు రోజుల పాటు ఈ యాగం జరిగింది. రామచంద్ర యాదవ్ ప్రజల కోసం యుద్ధం చేయడంలో ఒక యోధుడు, మానవత్వంలో మనసున్న మారాజు, దానంలో దానకర్ణుడు, తన వాళ్ళ కోసం ఎంత దాకా అయినా వెళ్లే వీరతత్వం, ఒక నాయకుడుకు కావలసిన లక్షణాలు, ఒక పరిపాలకుడికి కావలసిన లక్షణాలు అన్ని పుణికిపుచ్చుకున్న వ్యక్తి రామచంద్ర యాదవ్. సమాజంలో ఎంతో అనుభవజ్ఞులైన సంపన్నులు, నాయకులు, మాజీ ముఖ్యమంత్రుల కంటే ఈయనకు మాత్రమే సాధ్యం ఇంత పెద్ద యాగాలు నిష్ఠగా చేయడం. వందల సంవత్సరాల క్రితం, వేల సంవత్సరాల క్రితం మహారాజులు, మహాచక్రవర్తులు మాత్రమే చేయగలిగే ఈ యాగాలు ఎంతో నిష్ఠతో ఒక మంచి మనసుతో చేయగలిగిన ఈ మహాయజ్ఞాన్ని రామచంద్ర యాదవ్ తలపెట్టారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కాకు మల్లికార్జున్ యాదవ్, డాక్టర్ నమ్మి అప్పలరాజు యాదవ్, ఎస్ కృష్ణ యాదవ్, వేణుగోపాల్ రెడ్డి, జ్యోత్స్న అత్తిలి రాజు, అనుష యాదవ్, కుండల సాయి కుమార్, కాయితీ వెంకటరమణ, పానీలి ప్రసాద్ యాదవ్, మొల్లి సన్నిబాబు, ఇన్సరపు శేఖర్, సుగుణ తదితరులు పాల్గొన్నారు.
ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం ఆహ్లాదజనన్యై జనన్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యవినాశిన్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. సర్వవేశ్వరదానందాయై నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయై నమః. నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః.
మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్.